సార్ ఎలా ఉంది సార్, ఎలా జరుగుతుంది ప్రచారం?
చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది.
అవునా సార్? అంటే విజయవాడ వెస్ట్ ఇప్పుడు ప్రస్తుత పరిస్థితుల్లో ఒకవైపు ఎండలు, ఒకవైపు కొండలు, ఎలా గమనిస్తున్నా, ఎలా చూస్తూ ఉన్నారు?
అంటే బెజవాడ ఎప్పుడూ కూడా ఒక రాజకీయ రాజధాని అని, అన్నిట్లో ముందుంటుందని, సినిమాలకి రాజధాని అని, వాణిజ్యానికి రాజధాని అని, పెద్ద రైల్వే జంక్షన్ అని. విజయవాడ ఇంతకుముందు మనం చూసిందంతా బందర్ రోడ్డు, ఏలూరు రోడ్డు, మా బీసెంట్ రోడ్డు.
అవును.
పశ్చిమ నియోజకవర్గానికి ఒక 25-30 కిలోమీటర్ల దూరంలోనే నేను పుట్టింది. మా అమ్మగారి ఊరు కూడా పొన్నవరం, కంచర్ల. విజయవాడ అంటే అంతవరకే అనుకుంటాం మనం. విజయవాడలో చదువుకున్నాను, మా చిల్డ్రన్స్ మాంటిసరీ స్కూల్లో. మా తాతలు ఇద్దరు కూడా కృష్ణా జిల్లానే కాబట్టి అసలు బెజవాడ అంటే ఏంటో తెలుసుకుంటున్నా ఇప్పుడు.
ఇప్పుడు తెలుసుకున్నారు సార్. అంటే విజయవాడ వెస్ట్ అనేది ఇప్పటి వరకు చాలామందికి తెలియలే. అంటే ఓ ఇన్ని కొండలు ఉంటాయి, ఇన్ని గుట్టలు ఉంటాయి, ఇటువంటి పరిస్థితులు ఉంటాయి అనేటువంటి భావన. కానీ ఫస్ట్ టైము విజయవాడ వెస్ట్లో మీరు పోటీ చేస్తున్నటువంటి తరుణంలో సందర్భంలో ఇన్ని సమస్యలు ఉన్నాయా, ఇన్ని ఇబ్బందులు ఉన్నాయా? విజయవాడ అంటే అందరూ చూసేది ఏంది, ఓ గొప్ప ఇదిగా చూస్తారు. కానీ ఇన్ని సమస్యలు, ఏమేమి సమస్యలు మీ నోటీస్కి వచ్చింది?
అంటే ఒక పక్కన మనం డెవలప్డ్ నేషన్, వికసిత్ భారత్ అన్న తరుణంలో నేను పరోక్ష రాజకీయాల్లో మీరు చెప్పినట్లుగా గత 15 సంవత్సరాల నుంచి ఉంటూ అందులో 12 సంవత్సరాలు రాజ్యసభలో వాణిని వినిపించి 3.5 సంవత్సరాలు కేంద్ర మంత్రిగా చేస్తే ఆంధ్రప్రదేశ్కి అనేక విధాలుగా అప్పుడు నా బాధ్యత ప్రకారం అనేక పనులు చేశాను. నేను అదే గొప్ప సేవ అనుకునేవాడిని. కానీ ఇక్కడికి వచ్చి ఈ పశ్చిమ నియోజకవర్గంలో తిరుగుతుంటే 77-78 సంవత్సరాలు అయిపోయినాక స్వాతంత్రం వచ్చి ఇంకా నియోజకవర్గ పరిస్థితి దుర్భర పరిస్థితిలో ఉంది. ఇంత ఘోరాది ఘోరంగా ఉన్న ఊహించలే అసలు, నేను అసలు ఊహించలేదు.
మీరు ఊహించలా?
అంటే ప్రజలు అసలు అక్కడ ఏమీ లేవు.
బాధపడ్డారా? అరే ఏంది విజయవాడ ఎట్లుంది, నేను చూడలేకపోయాను, ఏంటి ఈ సమస్యలు?
చాలా చాలా బాధపడ్డాను. అక్కడ ఏంటంటే డ్రైనేజ్ సిస్టమ్ కానీ, డ్రింకింగ్ వాటర్ సిస్టమ్ కానీ, కరెంటు కానీ, రోడ్లే లేవు అసలు సరిగ్గా. పాదయాత్రలన్నింటినీ రోడ్లు అన్నారు. కొండలు ఎక్కుతుంటే మెట్లు సరిగ్గా లేవు. అనేక ప్రదేశాలకి అంబులెన్స్ వెళ్ళే సౌకర్యం లేదు.
అంబులెన్స్ కూడా.
ఎక్కడన్నా ఫైర్ జరిగితే ఫైర్ ఇంజన్ వెళ్ళదు. కానీ పాపం ప్రజలు అలా నివసించేస్తున్నారు.
ఓకే.
జీవితం మాత్రం చాలా దుర్భరం.